నమస్తే, welcome to dot news. Nagari నియోజకవర్గం ఈ పేరు చెప్పగానే టక్కున గుర్తొచ్చే వ్యక్తి డైనమిక్ లీడర్ లేడీ సింగం రోజా. చిత్తూరు జిల్లాలోని నగరి నియోజకవర్గం నుంచి వరుసగా 2 సార్లు వైసీపీ తరపున పోటీ చేసి గెలిచారు రోజా. తాజాగా మరోసారి నగరి నుంచి వైసీపీ తరపున రోజా పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నగరిపై వైసీపీ జెండా ఎగరవేసేందుకు రోజా వ్యూహాలు పన్నుతున్నారు. సామాజిక సమీకరణాలతో పాటు అన్ని అంశాలను బేరేజు వేసుకుంటే నగరిలో వైసీపీకి ఎక్కువ బలం కనిపిస్తోంది. మొత్తంగా ఈసారి ఎన్నికల్లో నగరి నియోజకవర్గం ఫలితం ఆసక్తి రేపబోతుందనడంలో సందేహం లేదు. 1962లో నగరి నియోజకవర్గం ఏర్పడింది. నగరిలో 2 లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. ఒకప్పుడు నగరి నియోజకవర్గం కాంగ్రెస్ కు కంచుకోటగా ఉండేది. ఏకంగా 7 సార్లు కాంగ్రెస్ అభ్యర్థులు ఈ నియోజకవర్గంలో విజయం సాధించారు. ఆ తర్వాత టీడీపీ కొన్నేళ్ల పాటు ఏలింది. తాజాగా నగరిలో వైసీపీ ప్రభంజనం కొనసాగుతుంది. నియోజకవర్గం ఏర్పాటు సమయంలో తొలుత స్వతంత్ర అభ్యర్థి దామరాజు గోపాలరాజు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1967 నుంచి వరుసగా 2 పర్యాయాలు కిలారి గోపాల్ నాయుడు కాంగ్రెస్ తరపున గెలిచారు. 1978లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెడ్డివారి చెంగారెడ్డి బరిలోకి దిగి విజయం సాధించారు. ఆ తర్వాత 1983లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి యలవర్తి గోపాలరాజు గెలుపొందారు. ఇక 1985, 89 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి రెడ్డివారి చెంగారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. 1994లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసిన వి దొరస్వామిరాజు గెలవగా 1999, 2004 ఎన్నికల్లో రెడ్డివారి చెంగారెడ్డి గెలిచారు. ఇక 2009 ఎన్నికల్లో నగరి ప్రజలు మరోసారి టీడీపీ అభ్యర్థి ముద్దుకృష్ణమనాయుడుకు పట్టం కట్టారు. వైసీపీ పార్టీ ఏర్పాటు అనంతరం జరిగిన 2 ఎన్నికల్లో ఆ పార్టీ తరపున రోజా సత్తా చాటారు. 2014, 2019లో జరిగిన ఎన్నికల్లో రోజా ఎమ్మెల్యేగా గెలిచారు. 2014 ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన ఆర్కే రోజా 73,924 ఓట్లతో 47.23% ఓట్లు సాధించారు. టీడీపీ తరపున పోటీ చేసిన గాలి ముద్దుకృష్ణమనాయుడు 73,066 ఓట్లతో 46.69% ఓట్ షేర్ సాధించారు. ఈ ఎన్నికల్లో 858 మెజారిటీతో రోజా గెలిచారు. ఆ తర్వాత జరిగిన 2019 ఎన్నికల్లోనూ వైసీపీ ప్రభంజనం కొనసాగింది. వైసీపీ అభ్యర్థి రోజా మరోసారి విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో రోజా 80,333 ఓట్లతో 47.6% ఓటు షేరు సాధించగా టీడీపీ తరపున పోటీ చేసిన గాలి భానుప్రకాష్ 77,625 ఓట్లతో 46% ఓటు షేర్ సాధించారు. 2,708 మెజారిటీతో టీడీపీ అభ్యర్థిని చిత్తు చేశారు రోజా. 2014 ఎన్నికలతో పోలిస్తే 2019 ఎన్నికల్లో వైసీపీ ఓట్ షేర్ పెరిగింది. క్రమక్రమంగా మెజారిటీ పెరుగుతుండడం వైసీపీకి సానుకూల అంశం.
ఈ ఎన్నికలకు nagari నుంచి పోటీ చేసే అభ్యర్థులను ఇప్పటి వరకు అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రకటించలేదు. వైసీపీ నుంచి అయితే దాదాపు రోజా పేరు ఖరారైనట్లే తెలుస్తోంది. అయితే టీడీపీ అభ్యర్థి ఎవరు అన్నది ఇంకా తేలలేదు. మొత్తంగా వైసీపీ బలం పెరిగిందనే చెప్పుకోవాలి. ఈ ఎన్నికల్లో మరోసారి నగరిలో వైసీపీ జెండా ఎగరడం ఖాయమని వైసీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ విశ్లేషకులు సైతం వైసీపీకే ఎక్కువ స్కోప్ ఉందంటున్నారు. మొత్తంగా నగరి గడ్డ ఎవరి అడ్డానో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.
Please subscribe Dot News.